అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two fifty five. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు సెవెన్ సిక్స్టీ. ఎంత వింత మదికి నేమేమి తోచిన జింత చేయరాదు చిక్కువెట్టు వింతలోని గుట్టు వివరింపదానగు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఎన్నో వింతలు, విశేషాలు మనసునకు తోచుచుండును. వాటిని గూర్చి ఎక్కువగా తలచి తలచి చిక్కు తెచ్చుకోరాదు. వింతలలోని గుట్టు తెలుసుకొనుట ఆ బ్రహ్మకే ఎరుక. వేమన పద్యాలు సెవెన్ సిక్స్టీ వన్. ఎంత వేల్పునకును నెసగ నైవేద్యంబు వాసనగనకుండ వండలేరు మీది మీది యనుచు మ్రింగేరు గ్రుక్కిళ్ళు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఏ దేవతకైనను నైవేద్యం వండునప్పుడు ఆ వాసన తగలకుండా ఎవ్వరూ వండలేరు. నోరూరుతూ గ్రుక్కిళ్ళు పడుట సహజము. వేమన పద్యాలు సెవెన్ సిక్స్టీ టూ. ఎంత సంపదొనరునంత కష్టపు చింత చింతచేత మనసు చివుకుమను చింతలేకనున్న చెదరి సంపద చూడ విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ధనము పెరుగు కొలది చింతలు చికాకులు కూడా పెరుగును. చింతలతో విచారములతో మనసు బాధపడును. సంపద గలవాడు చింత లేకుండా ఉండలేడు గదా. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.